శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూలై ఇరవై ఆరవ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీ శ్రమకు తగిన ఫలితం అయితే పొందుతారు. ఉద్యోగంలో పై అధికారులతో మీరు రేపటి రోజున సఖ్యతగా వ్యవహరించాలి. గిట్టని వారు మీ పైన కొన్ని నిందలు మోపే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. మనోవిచారం కలిగించే సంఘటనలకు మీరు దూరంగా ఉండాలి. మేషరాశి వారికి అనుకూలంగా ఉండబోతోంది. మీ లక్ష్యాలను సాధించడంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీ భావోద్వేగాలను అయితే నియంత్రించుకోవడం చాలా అవసరం. మిమ్మల్ని మీరు రేపటి రోజున నియంత్రించుకోవాలి. మీరు మీ పనులలో కాస్త ఓపికగా ఉండాలి. వ్యాపారులు కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి. మీరు ఆర్థిక విషయాలపైన శ్రద్ధ వహించాలి. అనవసరమైన ఖర్చులను మీరు నివారించడానికే ప్రయత్నం చెయ్యండి. మీ పనిని ప్రారంభించడానికి కొంత సమయం తీసుకోవాలి. మీ ఆలోచనలు రేపటి రోజున మార్చుకోవాల్సి రావచ్చు. మీ అంతర్గత సందిగ్ధతను ఎదుర్కోవడానికి మీ ప్రియమైన వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేయండి. రేపటి రోజున మీరు నూతన ఉద్యోగ ప్రాప్తి పొందే అవకాశం కనిపిస్తోంది. సంఘంలో మీకు గౌరవం లభించనుంది. చిన్ననాటి మిత్రుల కలయిక రేపటి రోజున ఏర్పడుతుంది. వ్యాపారాలు లాభిస్తాయి. ఉద్యోగాలలో అనుకూల మార్పులు ఏర్పడతాయి. విందు వినోదాది కార్యక్రమాలలోనూ మీరు పాల్గొంటారు. అనుకున్న పనులు రేపటి రోజున అనుకున్న విధంగా మీరు అయితే పూర్తి చేయగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మీరు అధిక లాభాలు పొందుతారు. వ్యాపారంలో ఊహించిన స్థాయిలో లాభాలు పొందే అవకాశం ఉంది. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు వస్తాయి. షేర్లు, స్పెక్యులేషన్లు లాభిస్తాయి. మిత్రుల సాయంతో ముఖ్యమైన పనులు రేపటి రోజున పూర్తి చేస్తారు. బంధువుల్లో ఒకరిద్దరికి ఆర్థికంగా మీరు సహాయం చేయడం జరుగుతుంది. విద్యార్థులు తేలికగా విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు రేపటి రోజున హ్యాపీగా సాగిపోతాయి. ఇక వృత్తి ఉద్యోగాలు బాగా అనుకూలంగా సాగిపోతాయి. రేపటి రోజున మీరు చేయాలి అనుకునే కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. విలువైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. ఆశ్చర్యకరమైనటువంటి వార్త వినే సూచనలు ఉన్నాయి. ప్రధాన సమావేశాల్లో మీరు పాల్గొంటారు. ప్రతికూలు కూడా మీకు రేపటి రోజున మిత్రులుగా మారే అవకాశం కనిపిస్తోంది. రాబడిపైన ఆందోళన తొలగిపోబోతోంది. భూములు క్రయ విక్రయాలలో మీకు లాభాలు పొందుతారు. సంతానానికి నూతన విద్యావకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. పారిశ్రామిక వారికి, రాజకీయ రంగాల వారికి అప్రయత్నంగానే కార్యసిద్ధి జరుగుతుంది. గృహ నిర్మాణ యత్నాలు ముందుకు సాగుతాయి. కుటుంబ సభ్యుల సహకారం వలన మీకు మంచి ఫలితాలు పొందుతారు. శాంతియుత వాతావరణం అయితే కొనసాగుతుంది.
ఖర్చులను మీరు నియంత్రించుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. ధ్యానం మానసిక ఉల్లాసాన్ని ఇస్తుంది. సమస్యలు పరిష్కారానికి సానుకూల నిర్ణయాలు తీసుకుంటారు. ఇష్టమైన వారితో మీరు గడిపే సమయం మానసిక ప్రశాంతతను అందిస్తుంది. రేపటి రోజున మీకు రాబడి పెరిగి రుణాలు చెల్లిస్తారు. ఆలోచనలు స్థిరంగా ఉండవు. పనుల్లో కొన్ని ప్రతిబంధకాలు ఏర్పడతాయి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు కోర్టుపరమైనటువంటి కేసులు కొన్ని ఇబ్బంది కలిగిస్తాయి. ఇక వ్యాపారస్తులకు రేపటి రోజున అనుకూలంగా సాగుతుంది. మేషరాశి వారికి రేపు ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు విష్ణు సహస్రనామాలు చదవడం చాలా మంచిది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.